ముస్లిం సోదరులు నెల రోజులపాటు కఠిన ఉపవాసం ఉండి ఎంతో పవిత్రంగా జరుపుకునే పండుగ రంజాన్. భీమవరంలోని పెద్ద మసీద్ దగ్గర పశ్చిమగోదావరి జిల్లా ఎస్పీ అద్నామ్ నయీమ్ అస్మి పెద్ద మసీద్ వద్ద మహిళలకు రంజాన్ తోఫాగా బిర్యానీ ప్యాకెట్, చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఈరోజు భీమవరంలోని పెద్ద మసీదు వద్ద ముస్లిం సోదరులతో రంజాన్ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, అంతేకాకుండా సుమారు నూట యాభై మంది పేద మహిళలకు చీరలు, అన్నదాన కార్యక్రమం చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందని, మత గురువులకు సన్మానించడం ఎంతో సంతోషకరమని అన్నారు.
అస్సలాము అలైకుం. ఈ రంజాన్ ఈద్కి షో ఆ రోజు దిన్ మన ఎస్డిపిఓ భీమవరం ఆదివారంలో ఈరోజు ఇక మంచి ప్రోగ్రామ్ ఇక్కడ మద్దా మసీద్లో జరిగింది. ఇక్కడ పూర్ లేడీస్కి సాడీ, తర్వాత బిర్యానీ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత అందరూ పెద్దల వాళ్ళకి మస్జిద్కి సమానం కార్యక్రమం కూడా జరిగింది. సో డిపార్ట్మెంట్ తరఫున, ముస్లిం సమాజ్ తరఫున బాగా కోఆపరేషన్ చేస్తే ఒక సెక్యులర్ ఫ్యాబ్రిక్ మన దేశంలో అట్లా కంటిన్యూ అవుతున్నారు. సో మన అందరి మళ్ళీ అందరికీ ఈద్ ముబారక్. రాబోయే రోజుల్లో చాలామంది మనకి ఫెస్టివల్స్ ఉంటున్నారు, రామనవమి కానీ నవరాత్ర, అందు కూడా మన డిపార్ట్మెంట్ ప్రజలకి సేవలు అట్లాగే కూడా ఉంటున్నారు. Will make sure all the society served properly by us. In రోజు ఈ రోజు కూడా మీరు అందరూ చాలా చాలా ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా చాలా సహాయం చేశారు మనకి ఈ రోజు కూడా. అంతా ప్రశాంతంగా కూడా జరిగింది. ఇట్లా కాకుండా ఇన్ని రాబోయే రోజులు అందరూ ప్రశాంతం జరగకుండా మనం కూడా కోరుచున్నాం, ప్రయత్నం చేస్తున్నారు. Thank you.
అస్సలాము అలైకుం. ఈరోజు భీమవరం పట్టణంలో ఎస్పీ గారు ఆయన ముస్లిం అవటం వల్ల ఈ రోజున ఇక్కడ బీదలకు ఒక వంద మందికి అన్న అన్నదానము, చీరలు, అలాగే రంజాన్ శుభ శుభ సందర్భంగా ఈ పెద్ద మసీదు కమిటీ వారిని అడిగి ఆయన అందరికీ ఇక్కడ పంచడం అభినందనీయం. ఈరోజు ఈ రంజాన్ పండుగకి చాలామందికి వస్త్రదానము, అన్నదానము జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలనుకుని భీమవరం ముస్లిం కమిటీ నుంచి తీ తీర్మానిస్తున్నాం. మళ్ళీ మంచిగా జరిగింది.